హలో అండి, ఇక్కడ Multigrain తోటి నేనైతే దోశ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని ఇడ్లీ బ్యాటర్ కూడా అనొచ్చండి, ఎందుకంటే నేను ఇదే బ్యాటర్ తోటి ఇడ్లీలు కూడా వేసుకుంటాను, దోశలు కూడా చేసుకుంటాను. చాలా సాఫ్ట్గా వస్తాయి, ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా వస్తాయి. ఇవైతే చాలా హెల్దీ కూడా, చాలా టేస్టీ కూడా ఉంటాయండి. ఇవైతే పిల్లలు కూడా తినొచ్చు, అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. చాలా హెల్దీ. దీనికోసం వచ్చేసి నేను ఏ Multigrain యూజ్ చేస్తున్నానో చెప్తాను. పొట్టుతో ఉన్న మినపప్పు అయితే యూజ్ చేస్తున్నాను, అదేవిధంగా పొట్టు లేని మినపప్పు కూడా యూజ్ చేస్తున్నాను. అలానే రెండు స్పూన్ల శనగపప్పు కూడా యూజ్ చేస్తున్నానండి. అదేవిధంగా పెసర్లు కూడా యూజ్ చేస్తున్నాను. ఇక్కడ పెసర్లు యూజ్ చేస్తున్నానండి, పెసరపప్పు కాదు. నెక్స్ట్ వచ్చేసి సజ్జలు కూడా యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా హోల్ మసూర్ దాల్ ఉంటుంది కదా, హోల్ మసూర్ దాల్ కూడా ఒక రెండు మూడు స్పూన్లు యూజ్ చేస్తున్నాను. అలానే పచ్చజొన్నలు కూడా ఉంటాయి కదండి, పచ్చజొన్నలు అయితే యూజ్ చేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు దాకా పచ్చజొన్నలు అయితే యూజ్ చేస్తున్నాను. దాని తర్వాత అవిసె గింజలండి, ఇవైతే చాలా హెల్త్కి మంచిది, లేడీస్కి ఎస్పెషల్లీ లేడీస్కి అయితే చాలా మంచిదండి హెల్త్కి. అవిసె గింజలు కూడా ఒక రెండు స్పూన్లు యూజ్ చేస్తున్నాను. అలానే ఒక హాఫ్ కప్పు దాకా బియ్యం కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం ఒక రెండు స్పూన్లు మెంతులు కూడా యూజ్ చేస్తున్నాను. టోటల్గా వచ్చేసి ఇక్కడ తొమ్మిది రకాల Multigrain అయితే యూజ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. వీటిని అన్నిటినీ ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత శుభ్రంగా అయితే వాష్ చేసుకున్నాను రెండు మూడు సార్లు. రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఒకసారి మంచినీళ్ళు పోసేసి మూత పెట్టేసి ఓ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నానండి. సోక్ చేసుకోవాలి, ఒక మినిమం సిక్స్ అవర్స్ అయితే సోక్ చేసుకోవాలి. అలా సోక్ చేసుకున్న తర్వాత అయితే చూడండి ఎంత బాగా నానిందో, చూసారు కదా, చాలా బాగా అయితే నానింది. పప్పులు అయితే చాలా బాగా నానాయి. ఇలా నానిన తర్వాత మనమైతే కొంచెం కొంచెం వేసుకుంటూ చాలా సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ పేస్ట్ లాగా, కాటుకలాగా అయితే పేస్ట్ పట్టుకోవాలి. పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి పిండిని, చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా పట్టుకున్నానో. ఆ విధంగా సాఫ్ట్గా పట్టుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఒక కొంచెం కొంచెం పెద్ద గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఎందుకంటే అది ఫర్మెంట్ అయి పొంగడానికి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద గిన్నెలో అయితే ఫర్మెంటేషన్కి పెట్టుకోవాలి. ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి పెట్టేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అయితే పిండిని మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి పెట్టుకోవాలి. ఓవర్ నైట్ తర్వాత ఒకసారి మార్నింగ్ లేసాక చూస్తే చాలా బాగా పిండి అయితే ఫర్మెంట్ అయి ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇలా ఫర్మెంట్ అయిన పిండినైతే మనం ప్రస్తుతానికి కావాల్సినంత పిండినైతే ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కావాల్సినంత పిండినైతే ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత కావాలనుకుంటే ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఉప్పు అయితే ఏమి యాడ్ చేయను. ఇది నెక్స్ట్ డే చేశానండి. అదే రోజు అయితే చేయడానికి వీలు కాలేదు వీడియో తీయడానికి, అందుకని చెప్పేసి నెక్స్ట్ డే అయితే తీశాను వీడియో. ఈ విధంగా మనకు కావాల్సినంత నీళ్లు పోసుకొని దోశ బ్యాటర్ తగ్గట్టుగా దోశ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత హీట్ అవుతున్న పెనం మీద కొంచెం నెయ్యి అయితే అప్లై చేశాను. నెయ్యి అప్లై చేసిన తర్వాత గరిటెతోటి ఒక స్పూన్, ఒక గరిటె రెండు గరిటెల దాకా పిండి వేసేసుకొని దోశలాగా వేసుకోవడం అండి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి దోశ బ్యాటర్కి. ఇలా దోశలు వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి అయితే నేనైతే కొంచెం నెయ్యి అయితే అప్లై చేశాను. నెయ్యి అప్లై చేసిన తర్వాత దోశలు అయితే ఇలా అవుతుందండి. చాలా బాగా అయితే వస్తుంది. మనకు సాఫ్ట్ దోశలు కావాలంటే హై ఫ్లేమ్లో చేసేసుకోవాలి, అప్పుడు సాఫ్ట్గా వస్తాయి. లో ఫ్లేమ్లో చేసుకుంటే కనుక దోశలు అయితే క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ నేనైతే కొన్ని క్రిస్పీ దోశలు అయితే చేశాను. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత దోశలు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. తప్పకుండా మర్చిపోకుండా మెసేజ్ అయితే పెట్టండి అండి, కామెంట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్కి వీలైనంత వరకు షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.